Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. Welcome back to అందం ఆరోగ్యం. ఈ కార్యక్రమంలో మనము లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి ఎన్నో రకాలైనటువంటి అందానికి మరియు ఆరోగ్యానికి సంబంధించిన టిప్స్ని మనం తెలుసుకుంటూ ఉన్న ఈ క్రమంలో ఇవాళ మనం డ్రై స్కిన్కి ఏదైనా ఒక మంచి చిట్కా చెప్పమని వారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఇంత మంచి టిప్స్ని మనకి అందజేస్తున్న ఈ కార్యక్రమంలో వచ్చే ప్రతి ఒక్క వీడియోని మర్చిపోకుండా లైక్ చేసి మమ్మల్ని ఇంకొంచెం ఎక్కువగా ఎంకరేజ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
బాగున్నారు అంటే ఎప్పుడు బాగున్నారా అని అడగకుండా ఇవాళ బాగున్నారు కాబట్టి బాగున్నారని చెప్తున్నాను
ఇద్దరం కూడా బాగున్నాం, లేకపోతే అందం ఆరోగ్యం చెప్పడానికి అన్ఫిట్ కదా.
కదా ఓకే అమ్మా, డ్రై స్కిన్కి ఏదైనా ఒక మంచి టిప్ చెప్పండి అమ్మా.
డ్రై స్కిన్ తప్పకుండా మన విశ్వవ్యాప్త అభిమాన వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ నమస్కారం అండి. మన అందం ఆరోగ్యం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఇక డ్రై స్కిన్ ఎప్పుడూ పొడిబారినట్టుండే ఎండిపోయినటువంటి చర్మం. ఈ ఎండిపోయినటువంటి చర్మం బై బర్త్ కొంతమందికి సంప్రాప్తిస్తుంది. అలాగే మరికొంతమంది ఏంటంటే వారి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల డ్రై స్కిన్ని తెచ్చుకుంటారు. ఇట్లా తెచ్చుకోవడం అని ఎందుకంటున్నాను అంటే ఖచ్చితంగా చాలామంది చిన్న వయసు నుంచే, అంటే 15 వచ్చేటప్పటికి వాళ్ళకి సమస్తము తెలిసిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి పరిస్థితి ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అంతే, ఆయిల్ వేసుకొనివ్వరు, నెయ్యి వేసుకొనివ్వరు, ఏ ఆయిల్ శుభ్రంగా వేసి వండరు. ఎంతసేపు నీళ్ళలాంటి నూనెలు, నీళ్ళలాంటి నూనెలు, రంగులేని నూనెలు ఇటువంటివన్నీ కూడా ఎక్కువైపోయాయి ఇప్పుడు.
నెయ్యి తింటే ఫ్యాట్ పెరిగిపోతుందని భయపెడతాం.
నెయ్యి తింటే ఫ్యాట్ పెరిగిపోతుంది. ఈ చిన్నెల వల్ల ఏమవుతుందంటే శరీరానికి అందవలసిన ఫ్యాట్ కానీ అందవలసినటువంటి నూనె కానీ అందదండి. అలా అందకపోవడం వల్ల లోపల ప్రొడ్యూస్ అయ్యే ఆయిల్స్ తగ్గిపోతాయి. తగ్గిపోవటం వల్ల ఆటోమేటిక్గా స్కిన్ అంతా కూడాను పొడిబారిపోతుంది. దీంతో అందం ఫటాఫట్ ఎగిరిపోతుంది. దీనికి మనకు మనమే కారణం అండి. అంటే చిన్నప్పటి నుంచి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకైతే నేను ఒక టిప్ చెప్తానండి ఇప్పుడు. అట్లాగే తమంత తాము తెచ్చుకున్న వాళ్ళకి కూడా ఇది పనికొస్తుంది. కానీ అండి ఒకటి, 15 సంవత్సరాలు పాపగా పుష్పవతి అయినప్పటి నుంచి ఆమె సంసార జీవితం సుఖంగా సాగే వయస్సు అంటే 35-40 సంవత్సరాలు వచ్చే వరకు కూడా స్కిన్ పెద్దగా సాగిపోకుండా, పొడిబారిపోకుండా, నిర్జీవంగా అయిపోకుండా సుఖంగా ఉండాలి అంటే గనక ఆ పాప జీవితంలో పడవలసిన ఫ్యాట్ పడాలి, ఉండాల్సిన ఆయిల్ ఉండాలి. ఉండకపోతే ఏమవుతుందంటే ఇదే అవుతుందండి. అందుకని ఇక మీరు మీ డ్రై స్కిన్ ప్రాబ్లంకి పర్మనెంట్ సొల్యూషన్ is there. ఏంటి అంటే మన food habits, just we can change that. ఏంటి అని అంటే చిన్న చేంజ్ అండి. ఆహారంలో చక్కటి పల్లీ నూనె లేదా చక్కటి నువ్వుల నూనె పిల్లలకు పెట్టండి. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. ఇంకా హార్ట్ చక్కగా పనిచేస్తూ గులాబీ రంగులో కొట్టుకునే పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళకి లేనిపోనివన్నీ? నేను ఒక డెలివరీ కూడా చేయలేని పరిస్థితిలో చర్మం సాగకుండా చేయకుండా కోసేసి ఎందుకు ఈ బాధలన్నీ? అలా కాకుండా నెయ్యి తినమనండి, ఏమీ కాదు, ఏమి చచ్చిపోరు, ప్రాణాలేం పోవు. అనవసరమైన పిచ్చి పిచ్చి విషయాలన్నీ పట్టించుకోకండి. మీకు బాగా నమ్మకం రావాలి అంటే ఎవరైనా ఒక చక్కటి ఆయుర్వేద స్పెషలిస్ట్ని కనుక్కోండి, నిజంగా అవసరమా లేదా, ఆ తర్వాతే నా వీడియో నమ్మండి. కానీ ఖచ్చితంగా చెప్తున్న విషయం ఏంటి అని అంటే, మీకు కావలసింది చక్కటి డ్రై స్కిన్ కాకుండా మెరిసే చర్మం, చక్కటి చర్మం, తారుణ్యంతో నవనవలాడే చర్మం. వయసులో ఉన్నప్పుడు కూడా లేకపోతే ఎందుకండి అది? అందువల్ల అందం భగవంతుడు ఇచ్చిన వరం, దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. దానికి మీరు చేయవలసింది రెగ్యులర్ డైట్లో ఆయిల్స్ చక్కగా తినండి. చిన్న వయసు వారంతా కూడాను 35 వరకు కూడా చక్కగా తినండి. దాని తాలూకా పుష్టి మీకు తర్వాత 20 years కాస్తుంది. మళ్ళీ 50 ఏళ్ళ తర్వాత అప్పుడు చూసుకుందాం, అప్పుడు ఎలాగా అనేది మళ్ళీ దానికి లెక్కలు ఉంటాయి. అలా కాకుండా అది ఇంటేక్ అండి. ఇంకా పైన లేపనానికి వరకు వచ్చేటప్పటికి చక్కగా ఈ డ్రై స్కిన్ ఉన్నవాళ్ళు చాలా వేగంగా ఎండిపోయి పొడిబారిపోయి బీటలు ఇచ్చిన భూమిలా తయారైపోతుంది స్కిన్.
అవును,
ఇలా కంటే ముగ్గులు వేసుకోవచ్చు చేతుల మీద, అలా అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే మీరు స్నానం చేసి తడి పొడిగా ఉన్నప్పుడే, అంటే పూర్తిగా డ్రై అవ్వనివ్వకండి, తడి పొడిగా ఒత్తుకుంటున్నప్పుడే చక్కనైనటువంటి కొబ్బరి నూనె, అందులో 2 వట్టివేళ్ళు వేయండి. కొబ్బరి నూనె డబ్బాలో 2 వట్టివేళ్ళు వేయండి. వేసి చక్కటి కొబ్బరి నూనె చేతిలో వేసుకొని చక్కగా రాసుకొని దాన్ని నీట్గా ఒంటికి రాసేసుకోండి. ఎందుకంటే మీది ఆల్రెడీ డ్రై స్కిన్ కాబట్టి అయిపోతుంది, ఎవాపరేట్ అయిపోతుంది.
ఎవాపరేట్ అయిపోతుంది స్కిన్.
ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా వ్యాజలీన్, పెట్రోలియం జెల్లీ, వ్యాజలీన్, అంతకు మించి కెమికల్స్ వద్దండి. కొద్దిగా వ్యాజలీన్, ఇంతే ఇంత వ్యాజలీన్ తీసుకుని ఇలాగ ఇలాగ అనుకుని 2 చేతులకి ఒంటికి శుభ్రంగా రాసేసుకోండి. అంతకు మించి ఏమీ అవసరం లేదు, అంతకు మించి అవసరం లేదు. ఈ డ్రై స్కిన్ ఇంకా బాగుండాలి ఇంకా బాగుండాలి అనుకునే వాళ్ళు మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి స్కిన్ ప్రాబ్లంకి, అంటే స్కిన్ ఇంకా తారుణ్యంగా ఉండడానికి ఈ విటమిన్ ఎంతవరకు వాడచ్చు, మీ బాడీలో ఎంతవరకు ఏ డోసులో వాడచ్చు అన్నది మీరు కనుక్కొని కావాలంటే అదనంగా అది కూడా వాడండి. కానీ నూనెలు, ఫ్యాట్ అన్నీ సమతులనంగా ఉన్నప్పుడే అందం ఎన్నాళ్ళైనా చెక్కు చెదరదు. మన పూర్వకాలంలో వాళ్ళు 6 డెలివరీలు చేసి ఇంకా అందంగా ఉండేవారు.
అదే మనకి సూత్రం. ఎప్పుడైనా మన పురాతన పూర్వీకులు మనకి నడిపించిందే సరైన దారి. అందువల్ల అందంగా కనపడాలనుకున్న వాళ్ళు ఆరోగ్యాన్ని చూసుకోండి. అట్లాగే మన పూర్వకాలం అమ్మమ్మలు నానమ్మలు చెప్పినటువంటి భోజన అలవాట్లని అంత వేగం వదలకండి. ఇంతేనండి. ఈ రెండు టిప్స్ పాటించి చూడండి. ఈ డ్రై స్కిన్ బారి నుంచి చాలా చక్కగా బయటపడతారు. తడి పొడి ఆరకుండా ఉన్నప్పుడే, కొంచెం కొంచెం తడిగా ఉన్నప్పుడే ఆయిల్ రాసుకోండి. ఏమైపోదు, మీ బట్టలు పాడైపోవు, చిరిగిపోవు, మరకలు పడిపోవు, ఏమీ కావు. అలాగే మీ స్కిన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చుతాయని ఆశిస్తూ, ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరొక మంచి అందానికి ఆరోగ్యానికి సంబంధించిన మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
అంటే మనం తీసుకునే డైట్లో న్యాచురల్గా ఆయిల్స్ తింటే మన ఒంటికి కూడా న్యాచురల్ ఆయిల్స్ అట్లా ఉంటాయి అంటారు.
అవసరం.
ఓకే, నీడ్ఫుల్ అయిన ఆయిల్స్ మనం ఫుడ్లో తీసుకోవడం ద్వారానే వస్తుంది.
16 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 12 సంవత్సరాల నుంచి కూడా ఇంకా ముందుకెళ్ళి 12 ఏళ్ల నుంచి కూడా 35 ఏళ్ల వరకు చక్కగా అన్నీ తినాలి. తర్వాత కొన్ని పాటించాలి. ఎందుకంటే అప్పుడు డెలివరీస్ అవి అవుతాయి కాబట్టి షేప్స్ని బట్టి రకరకాలుగా పాటించుకోవాలి. అంతేగాని చిన్నపిల్లలకు కూడా ధనియాలు వేస్తే చచ్చిపోతారు, చింతపండు వేస్తే చచ్చిపోతారు, నూనె వేస్తే ప్రాణాలు పోతాయి, నెయ్యి వేస్తే గుండెల్లో కన్నాలు పడిపోతాయి అని వాళ్ళని అలాగ చేస్తే ఇలాంటి సమస్యలు ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. సో గ్రహించగలరని ఆశిస్తూ మళ్ళీ మేము ముందుకు వచ్చేంత వరకు సెలవు.
ఓకే అమ్మా, డ్రై స్కిన్ కోసం చాలా చక్కటి యూస్ఫుల్ టిప్స్ మాకు అందించినందుకు thank you so much.
Thank you మా.
ఇదండి ఇవాళ మన క్వశ్చన్కి ఉన్న టిప్స్. ఇంకా మరొక అందరికీ ఉపయోగకరమైన టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు నమస్తే.